పాలకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల పక్షాన పోరాటంలో రామోజీరావు వెనకడుగు వేయలేదని తెలుగుదేశం ఎమ్మెల్యే శ్రీరాం తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో రామోజీరావు సంస్మరణ సభలో ఆయన పాల్గొన్నారు. ఈనాడు, ETV మాధ్యమాల ద్వారా ప్రజలకు మంచి చెడులను రామోజీరావు వివరించారని తాతయ్య కొనియాడారు. రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన నివాళులు అర్పించారు.
సమాజ హితమే తన ఊపిరిగా జీవితం గడిపినటువంటి మహనీయుడు. మరి అక్షరాన్ని ఒక ఆయుధంగా సమాజంలో జరిగేటువంటి అవినీతిని, అరాచకాన్ని ఎండగడుతూ ఈనాడు పత్రిక కావచ్చు, ETV కావచ్చు, సమాజం ఎంతో విధంగా మేలు చేసినటువంటి మహనీయుడు. గత ప్రభుత్వంలో అవినీతిని ఏ ఒక్కరు కూడా నిలదీసే పరిస్థితి లేదు. వయసు రీత్యా ఆ విధంగా ఉన్నా సరే ప్రభుత్వం నుంచి అనేక విధాలుగా భయపెట్టినా, అనేక కేసులు పెట్టినా సరే ఏమాత్రం భయపడకుండా ప్రజలకు మేలు జరగాలంటే ఈ రోజు నిజంగా ఎన్డీఏ కూటమి రావాలంటే ఈనాడు పత్రికలు రాసినటువంటి వాస్తవాలు ప్రజలందరూ కూడా చదువుకున్న ప్రతి ఒక్కరు ఆలోచించి నిజంగా ఎన్డీఏ కూటమి ఏర్పడటంలో వారి యొక్క సహకారం అక్కడ నిజంగా ఆనాడు ప్రభుత్వం మీద వ్యతిరేకత కాదు, ఆ రోజు ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో దాన్ని నిలదీశారు తప్ప పక్షపాతి మాత్రం కాదు.